జైల్లో బెడ్ ఇవ్వరు సెల్ ఉంటుందా పూచలు ఉంటాయా బెడ్ లేదా బెడ్ నేల మీద పడుకోవాలి అల్లు అర్జున్ గారికి కూడా అదే జరిగి ఉంటుంది స్క్రిప్ట్ సర్చ్ కంప్లీట్ కంప్లీట్ అంటే కంప్లీట్ బాడీ ప్రైవేట్ పార్ట్స్ లో ఏముందా అని కూడా చెక్ చేస్తారు ఏంటి అన్ని తీసేయాలా బట్టలు అంత తీసేయాలా అని నేను మూడు సార్లు అడిగా వాళ్ళు వాళ్ళు అవును అవును అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు నేనేమనుకున్నానంటే ఆయన లోపలికి వెళ్ళరు ఆయన ఇంకా టైం ఉంది బెయిల్ బెయిల్ వస్తుంది వస్తుంది అని నేను అనుకున్నాను తర్వాత నాకు వెళ్ళారా ప్రిజినర్ రికార్డ్ ఉంది ఫోటో ఉంటారు నంబర్ ఇచ్చి ఉంటారు నాకు అదంతా జరిగింది నన్ను ఫోటో తీశారు రికార్డు నా ఫ్యామిలీ డీటెయిల్స్ రాశారు నాకు ప్రిజినర్ నంబర్ ఇచ్చారు సిక్స్ ఫోర్ ఫోర్ సెవెన్ ఎయిట్ ఎయిట్ సెవెన్ నైన్ ఎయిట్ నా నంబరు ఇప్పుడు మీకు ఇంటర్వ్యూ ఇచ్చి ఐ థింక్ నెక్స్ట్ డే కి నెక్స్ట్ డే కదా విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మిమ్మల్ని నేను థర్స్డే కలిసాను సాటర్డే నన్ను అరెస్ట్ చేశారు నాకు ఎక్కడ అరెస్ట్ చేశారు ఇక్కడే ఇంట్లో హైదరాబాద్ లో హైదరాబాద్ లోని మీ ఇంటికి ఎక్కడ నుంచి వచ్చారు నుంచి స్పెషల్ స్క్వాడ్ నా కోసం ఫుల్ సర్చ్ స్క్వాడ్ పెట్టి నా కోసం వచ్చారండి అంటే చూడండి నన్ను ట్రాక్ చేసి అంటే నాకు ఇంకా అది నేను వాళ్ళనే అడిగాను నన్ను ట్రాక్ చేయడం అంత ఏముంది కాదు కాదు మీరు మాకు ఫోన్లో దొరకడం లేదు ఎందుకు దొరకలేదు అందరితో మాట్లాడుతున్నా త్రీ డేస్గా నేను ఆ రోజు కూడా షూటింగ్ అటెండ్ చేసాను ఎవ్రీడే షూటింగ్ వెళ్తూ వస్తూ ఉంటే హైదరాబాద్లో ఇంట్లో నా ఇంట్లో ఉంటే నా ఇంటి నుంచి నా తలుపు కొట్టి నేను ఓపెన్ చేస్తే ప్లీజ్ నా మాతో రండి అంటున్నారు ఎక్కడ తీసుకెళ్ళారు ఇక్కడ నుంచి ఇక్కడి నుంచి ఐ వాజ్ టేకన్ టు ఎగ్మోర్ పోలీస్ స్టేషన్ యాక్చువల్లీ నాట్ ఎగ్మోర్ అక్కడ చెన్నైలో ఒక ఆల్ ఉమెన్స్ పోలీస్ స్టేషన్లో నన్నా అప్పగించారు అప్పగించారు అంటే ఇది నిజంగా తెలియక అమాయకంగా అడుగుతున్న కొన్ని ప్రశ్నలు వాళ్ళ మీకు ఫ్లైట్ టికెట్ వాళ్ళే పెట్టుకున్నారు ఎలా వెళ్ళారు ఫ్లైటా కార్లో ఫోర్టీన్ అవర్స్ నైట్ నైట్ తీసుకెళ్లారు ఆ బండే ఫ్లైట్ ఏంటండి నాకు నన్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా వచ్చారు బట్ నో లీగల్ డాక్యుమెంట్స్ ఐ ఐ వాస్ నాట్ షోన్ ఎనీ పేపర్ వర్క్ నేను అడిగాను ఉంటే చూపుకుంటారు ఏమో కానీ లోకల్ పోలీస్ ఇన్స్పెక్టర్ కేమ్ అండ్ హి తప్పు ఏంటంటే ఏమన్నారు ఎఫ్ఐఆర్ మీ మీద ఫైల్ అయింది మీరు ఎక్కడ ఉన్నారు అని మాకు తెలియలేదు మేము సమ్మన్స్ ఇచ్చాము ఫార్టీ వన్ ఏ అని ఉంది పోలీస్ స్టేషన్ కి రండి ఎక్స్ప్లెయిన్ చేయండి అని సమ్మన్స్ ఇస్తారు సమ్మన్స్ ఇచ్చాము మీరు దానికి రెస్పాండ్ అవ్వలేదు నాకు సంబంధం ఏం దొరకలేదు కదా నేను ఇక్కడే ఉన్నాను కదా అది తెలీదు మీ మెడ్రాస్ అడ్రస్లో మేము ఇచ్చాము మెడ్రాస్ అడ్రస్లో ఎవరు ఉన్నారు ఎవరు లేరు అదే మరి ఖాళీగా ఉంది సో అక్కడ సమ్మన్స్ ఇచ్చారంట సో ఓకే అది మీకు తెలుసుంటుంది కదా ఎలా తెలుసుంటుంది ఎవరైనా చెప్పు ఉంటారు కదా ఎలా చెప్పు ఉంటారు మీరు అందరితో కాంటాక్ట్లో ఉన్నారే కదా అంటే మీరెందుకు కాంటాక్ట్ చేయలేదు అంతే కదా అంటే మేడం ఇదంతా యు ఆర్ నాట్ హ్యావింగ్ రైట్స్ టు క్వశ్చన్ రైట్ యూ యూ కెన్ ఐదర్ కమ్ విత్ అస్ నౌ సీన్ చేయక వస్తారా లేదా సీన్ అవుతుంది అని బెదిరిస్తే ఆ లాస్ట్ మినిట్లో మనం ఏం చేస్తామండి నన్ను చుట్టూ త్రీ లేడీ కాప్స్ సిక్స్ మగ కాప్స్ ఉన్నారు ఇక్కడ లోకల్ స్టేషన్ కూడా అక్కడ చెన్నై నుంచి వచ్చే వాళ్ళు తీసుకెళ్లిపోయారు సో దాంట్లో నేను అడిగాను ఇంత అవసరమా అనేది బట్ వెన్ దెర్ ఇస్ పొలిటికల్ ప్రెషర్ వాళ్ళు అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి అంటే వాళ్ళు చెప్పలేరు కదా మేమే అర్థం చేసుకోవాలి వెన్ దెర్ ఇస్ నైట్ అంతా వాళ్ళకి ఫోన్స్ వస్తూ ఉన్నాయి ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు అని హైయర్ ఆఫీసర్స్ అడుగుతున్నారు గవర్నమెంట్ నుంచి అడుగుతున్నారు అన్నీ వస్తున్నాయి సి నేను ఇది అంతా టోటల్గా ఎందుకు ఇక్కడ చెప్పలేమంటే ఐ డోంట్ వాంట్ టు కాంప్రమైజ్ ద కాప్స్ ఆల్సో బికాస్ చెన్నై పోలీస్ వాళ్ళు నన్ను చాలా బాగా ట్రీట్ చేశారు ఆ ట్రిప్లో అయితే నన్ను బాగా చూసుకున్నారు నన్న ఒక రెస్పెక్ట్తోనే తీసుకెళ్లారు ఈ రెస్పెక్ట్లో ఏం తక్కువ లేదు లోట్లేదు బట్ నేను నా నోరు తెలీదా నేను క్వశ్చన్ మీద క్వశ్చన్ నేను అడుగుతూ ఉన్నాను అది ఇది ఎందుకు ఇది ఎందుకు ఇలా చేయొచ్చు కదా ఇది ఎలా చేశారు మీరు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అని మరీ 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 లా పాయింట్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే మేడం మీరు క్వశ్చన్స్ అడుగుతున్నారు బట్ దానికి జవాబులు నేను చెప్పలేము చెప్పలేకపోతున్నాము అని ఆయన చెప్తే

బికాస్ యూ కెనాట్ గెట్ బెయిల్ యూ కె నాట్ అప్రోచ్ కోర్ట్ రిలీఫ్ దొరకదు ఖచ్చితంగా జైలు చూసి తీరాలి అని అనుకుంటే ఫ్రైడే నైట్ నుంచి మండే మార్నింగ్ వరకు దట్ ఈస్ ద డేంజరస్ టైం ఫర్ అరెస్ట్ ఇప్పుడు నా గురించే అని కాదు అల్లు అర్జున్ గారిని అలాగే ఫ్రైడే అరెస్ట్ చేశారు కదా అది ఆ న్యూస్ పోలీస్ వచ్చింది పోలీస్ వచ్చారు అల్లు అర్జున్ గారి ఇంటికి అని ఆ ఫ్లాష్ న్యూస్ చూడగానే నాకు తెలిసింది ఈ టైం ఏంటి ఫ్రైడే టూ ఓ క్లాక్ ఇది ఆఫ్టర్నూన్ ఓకే ఇది వచ్చి ఆయనకి బెయిల్ దొరకడం కష్టం యాక్చువల్లీ సాటర్డే మార్నింగ్ వచ్చి ఉంటారు ఫ్రైడే ఈవినింగ్ వచ్చి ఉంటారు అల్లు అర్జున్ గారు విషయంలో ఏమైందంటే వాళ్ళకి కూడా దే ఆర్ బిగ్గెస్ట్ పీపుల్ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది దే మూవ్డ్ టు క్వాష్ ద కేస్ ఆన్ థర్స్డే సో ఆ కేసులో ఆర్డర్స్ ఎలా వచ్చాయంటే క్వాష్ దొరకదు మీరు బెయిల్కి అప్లై చేయండి అని వచ్చింది అవును అలా వచ్చింటే నెక్స్ట్ డే ఫ్రైడే దే టు మూవ్ ఫర్ బెయిల్ దే హెయిల్ దేవుడ్ హన్ ఇట్ ఇస్ కాల్ అవును అరెస్ట్ అరెస్ట్ అయ్యే రిస్క్ ఉంది అంటే బెయిల్ తీసుకోవాలి సో దే టు ప్రిపేర్ దట్ అండ్ దే టు మూవ్ ఇట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ కోర్ట్ యాంటిసిపేటరీ బెయిల్ ఆర్డర్ అయ్యే ముందు ఆయన్ని అరెస్ట్ చేసేస్తే బెయిల్ విల్ నాట్ అప్లై ఓహో అందుకే తొందర తొందరగా అలా సో అంటే బెయిల్ అక్కడ కోర్టు ముందు రాక ముందే ఇక్కడ అరెస్ట్ అయ్యారు ఒక్కసారి అరెస్ట్ అయ్యాక దాని తర్వాత ఆయన వెళ్ళి మళ్ళీ వచ్చేస్తారా కోర్టులో బెయిల్ ఇవ్వచ్చు స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు జ్యుడిషియల్ కస్టడీని మానేసి సొంత బెయిల్లో లో జడ్జి కూడా పంపుతారు ఇలాంటి చాలా ఆప్షన్స్ ఉన్నాయి అవును కల్పబుల్ హోమిసైడ్ అనేది నాన్ నాన్అబుల్ అయ్యాక దాంట్లో నో ఆన్సర్స్ ఉన్నాయి బికాస్ ఐఎమ్ ఐ నో దీస్ థింగ్స్ తెలిసినా ఏం లాభం లేదు నేను కూడా బికాస్ థియరీ ఈస్ థియరీ నిజాయితీలో ఏంటంటే ప్రాక్టీస్లో ఒకరికి జైలు చూపించాలి అని పోలీస్ అయినా గవర్నమెంట్ అయినా నిర్ణయం తీసుకుంటే చూపించి తీరుతారు ఇన్ అల్లుగార్జున్ గారు కేస్ ఆ బెయిల్ హీ హ్యాడ్ దే మూవ్ టు కోర్ట్ ఇమ్మీడియట్లీ అండ్ దే గా మెన్ ఇంట్రిమ్ బెయిల్ ఇంట్రిమ్ బెయిల్ అంటే ఏం తెలుసా పరోల్ అంటాం కదా కొన్ని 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 నెలలుగా లోపలనే ఉండి తర్వాత అప్లై చేస్తే పరోల్ అంటారు వెళ్ళే ముందే అప్లై చేస్తే దానికి ఇంట్రీమ్ బెయిల్ అంటారు ఇట్స్ సిమిలర్ సేమ్ థింగ్ ఇట్స్ కండిషనల్ థింగ్ కండిషనల్ ఓన్లీ సేమ్ థింగ్ కండిషనల్ అది ఇమ్మీడియట్ గా ఫ్రైడే కోర్టు మూసే ముందు అది అంతా ప్రిపేర్ చేసి బెయిల్ సి బికాస్ నవ్ ఏబికి ప్రిపేర్ అయ్యే లీగల్ టీమ్ సడన్లీ దే టు ప్రిపేర్ ఫర్ రెగ్యులర్ బెయిల్ ఆ రెగ్యులర్ బెయిల్కి ష్యూరిటీ ఇవ్వాలి ప్రోటోకాల్ డిఫరెంట్ గా ఉంటుంది ప్రాసెస్ లిటిల్ బిట్ కంప్లీట్లీ డిఫరెంట్ యాక్చువల్లీ అది అంతా చేసే చేసి దే టుక్ చిన్న చిన్న మా పర్సన్ మామూలు మనిషికి సాటి మనిషికి అయితే అస్సలు దొరకదు నాలాంటి కొంచెం ఏదో కొంచెం అక్కడ కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళకి మండే వరకు అయింది నేను సాటర్డే సాటర్డే ఇట్స్ నాట్ పాసిబుల్ సండే నన్ను సండే కోర్టు ముందు నన్న ప్రెసెంట్ చేశారు లో ఇన్ మై కేస్ మైన్ ఇస్ నాట్ హోమిసైడ్ మై అఫెన్స్ ఇస్ నాట్ త్రీ జీరో టూలో దాని ముందు బిఎన్ఎస్ ఇప్పుడు ఏమో తెలియదు మైన్ ఇస్ నాట్ లాస్ ఆఫ్ లైఫ్ మైనస్ ఇండ్యూస్మెంట్ ఆఫ్ రైట్స్ హేట్ స్పీచ్ ఇలాంటి సెక్షన్స్లో వస్తాయి అవి అన్ని చిన్న ఆఫెన్సెస్ దే ఆర్ నాట్ మాక్సిమమ్ పనిష్మెంట్స్ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఫైన్ త్రీ ఇయర్స్ మాక్సిమం జైల్ సెంటెన్స్ అన్నీ ఉంటాయి అది అంతా కలిపితే కూడా అంతే వస్తాయి ఫోర్ సెక్షన్స్లో పెట్టారు నాకు అలాంటి అలాంటి ఆఫెన్సెస్కి రిమాండే చేయకూడదు అవును నో పర్మిషన్ ఫర్ అరెస్ట్ బట్ అది నేను అంటే హండ్రెడ్ పర్సెంట్ జైల్లో వేయాలి అని నిర్ణయం అయిపోయింది ఆల్రెడీ అని అని అయిపోయింది కాబట్టి కాదు డెంట్ ఈవెన్ టాక్ ఇన్ కోర్ట్ మా తరపు నుంచి మా అడ్వకేట్ నోరు తెరే తెరిసే ముందే ఆల్రెడీ వర్డిట్ నిర్ట్ ప్రొడ్యూస్ ఇన్ కోర్ట్ సండే బికాస్ యూ హావ్ టు వితౌట్ ప్రొడ్యూసింగ్ ఇన్ కోర్ట్ యూ టేక్ టు జైల్ సో మీరు అక్కడ మూమెంట్లో గారు ఐ డెంట్ బికాస్ ఇట్ ఈస్ టోటలీ ఆల్ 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 లాజిక్ కదా ఇలా అయ్యే విషయం వచ్చి చాలా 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 రేరు చాలా క్రిమినల్స్కి చేస్తారు లేదా పొలిటికల్ ఎనిమీస్కి చేస్తారు నేను అంత పెద్ద ఒక పొలిటికల్ ఎనిమినా అని అనిపించింది నాకు బట్ ఓకే వెళ్ళాలంటే వెళ్ళాలి అని తెలిసిపోయింది నా అబ్బాయి గురించి నాకు చాలా దిగులు బట్ మై ఫ్రెండ్స్ ర్యాలీ అరౌండ్ మీ ఆ సమస్యమే లేక వాళ్ళు చూసుకున్నారు ఇట్ వాజ్ ఆల్ టేకెన్ కేర్ ఆఫ్ నాకు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను నాకు ఫ్యామిలీ లేదు ఫ్రెండ్సే నా ఫ్యామిలీ అని ఎంతమంది నాతోడు ఉన్నారు అనేది ఆ ఆ మూమెంట్లో తెలిసింది అది మాత్రం కాక నన్ను అరెస్ట్ చేశారు కదా పోలీసు పోలీసులో కూడా వాళ్ళకి పోలీస్ వాళ్ళు పని చేస్తున్నారు అంటే అది వాళ్ళు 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 పని వాళ్ళు చేస్తున్నారు కానీ సెపరేట్గా ఇండివిజువల్గా ఇండివిజువల్గా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కూడా విలినిల్లీ వితౌట్ ఫుల్ ఎలా చెప్పాలి వితౌట్ ఫుల్ కన్సెంట్ వితౌట్ వితౌట్ ఎనీ అగ్రిమెంట్ దే ఆర్ డూయింగ్ అంటే వాళ్ళు పూర్తిగా ఒప్పుకోకపోయినా కూడా చేస్తున్నారు ఇట్ ఇస్ దేర్ డ్యూటీ కాబట్టి ఇట్ ఇస్ దేర్ జాబ్ కాబట్టి తప్పదు బట్ పర్సనల్ ఒపీనియన్స్ ఆర్ డిఫరెంట్ అనేది బాగా తెలిసింది ఇప్పుడు అక్కడ నుంచి మీరు ఐ విల్ నాట్ బి ఏబుల్ టు టెల్ యూ వాట్ because that is not it's not possible to tell you but there are many incidents between my arrest and then going to the all women's uh, police station the way they talked to me the way they took the paperwork until i went to jail they i'm in charge i'm in police custody police custody i'm thankful to them the way they treated me every place wherever they could ఎక్స్ప్రెస్ దేర్ సపోర్ట్ బై యాక్షన్ ఆర్ బై వర్డ్స్ దే హన్ ఎట్కోర్స్ బట్ దే హాట్ వయలే బ్రేక్ లా దే హలో ద రూల్ ఆఫ్ కోర్స్ టు బి పర్ఫెక్ట్ బట్ దే హక్స్ప్రెస్డ్ అండ్ దట్ ఒక మంచి ఫీలింగ్ ఆ ఒక ధైర్యంతోనే నేను లోపలికి వెళ్తున్నా ఐ విల్ టెల్ యూ అబౌట్ దట్ ఇన్ డీటెయిల్ బికాస్ అల్లు అర్జున్ గారికి కూడా ఏం ఉంటుంది అనేది దాంట్లో కనెక్ట్ అయి ఉంటుంది బట్ వాట్ ఐమ్ ట్రై టు సేస్ ఆయనకి అంత మంచి లీగల్ టీమ్ అంత ఆయన చాలా పెద్ద విఐపి కదా అండి హీఈస్ అ డార్లింగ్ ఆఫ్ ఇండియా టుడే తెలంగాణ ఆంధ్ర కాదు తెలుగు లోకమంతా ఉన్న తెలుగు జనాలకి మాత్రం కాక డార్లింగ్ ఆఫ్ ఎవ్రీబడి బీహార్లో హర్యానాలో అల్లు అర్జున్ ఇస్ ద బిగ్గెస్ట్ స్టార్ అండ్ పుష్ప అంటే పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నారు అలాంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ జైల్ చూపించాలి అని ఎవరో ఒక్కరు ట్రై చేయకపోతే హీ వుడ్ నాట్ హోన్ టు జైల్ దట్ ఎవరు చేసుకుంటారు అంటారు అబ్బా ఎందుకు ఎందుకు నన్ను అడుగుతారా అది ఎందుకు నేను చెప్పాను కదా ఇంతవరకు చెప్పాను కదా మీరు న్యూస్ యాంకరా నేను న్యూస్ యాంకరా తెలుసుకుందాం అని కబుర్లో మా నాకు దృష్టి ఉంది నాకు దృష్టి అంతా ఉంది కానీ రికార్డు కూడా ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకొద్దు నేను ఇప్పుడు క్లూస్ ఇస్తాను హింట్స్ ఇస్తాను కానీ ఓపెన్ గా చెప్పలేమండి ఎవరో పని కట్టుకుని ఆయనకి జైలు ఊచలు చూపించాలనే ఒక కంకణం కట్టుకోకపోతే ఇంత ఈ విషయంలో ఆయన అవకాశం లేదండి లీగల్ గా చూ చూడాలంటే లేదా ప్రాక్టికల్గా దీని ముందు వచ్చే ప్రెసిడెంట్స్ ని చూడాలంటే అంటే పేరు చెప్పలేను రేప్ కేసులో అక్యూజ్ అయ్యే వాళ్ళు ఏవన్సు మరి ఆల్ట్రికేషన్ అసాల్ట్ కేసులో అక్యూజ్ వాళ్ళు ఇంకా చాలా ఇలీగల్ ఆఫెన్సెస్ చేసే వాళ్ళు అందరూ బయట తిరుగుతున్నారండి లేమని అంటే అది చెప్పడంలో ఏం ప్రాబ్లం లేదు అని బయట తిరుగుతున్నారు మనకే తెలుసు ఎవ్రీడే వినో వీఆర్ టాకింగ్ అబౌట్ బట్ అల్లు అర్జున్ గారిని హీ ఇస్ నాట్ అబౌ ద లా అని చూపించడానికి ట్రై చేశారా లేదు వేరే ఏమైనా పంతమా అనేది నాకు తెలీదు ఓకే అందరికి తెలుసు అని అనుకుంటున్నాను నాకైతే తెలీదు అమాయకులు ఒక్క మాట కూడా నోరజారు ఎప్పుడు ఎవరిని అండరు కాబట్టి కూడా అండరు అది అర్థమైపోయింది కానీ ఇది ఈజ్ ఇట్ టు సే ఈజ్ ఇట్ టు షో దట్ హీ ఈస్ నాట్ అబౌ ద లా అండ్ ఆర్ టేక్ ఎందుకంటే ఒక ప్రాణం పోయింది చాలా దారుణమైన ఒక సిచువేషన్ అది ఒక అబ్బాయి చిన్న అబ్బాయి ఐ థింక్ టెన్ ఇయర్స్ ఓల్డ్ ఇంకా జీవమరణ పోరాటంలో ఇంకా ఉన్నారు ఆ అబ్బాయి ఎవరికైనా గుండెల్లో నొప్పేసే ఒక హారబుల్ విషయం అది సో అక్కడ పబ్లిక్ అంతా పొంగుతుంటే పబ్లిక్ అంతా క్వశ్చన్స్ చేస్తున్నారు దీనికి ఎవరైనా బాధ్యత తీసుకోవాలి కదా ఎవరు బాధ్యత తీసుకోవాలి దాంట్లో సో మెనీ ఆర్గనైజర్స్ యూజువలీ టిపికలీ లాజికల్లీ చూస్తే అందరూ చేశారండి ఎఫ్ఐఆర్ లో ఏ వన్ టు ఏ టెన్ లో చూస్తే థియేటర్ ఓనర్స్ ఈవెంట్ ఆర్గనైజర్స్ ప్రొడ్యూసర్ మైత్రి మూవీస్ అందరూ ఉన్నారు ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు క్వశ్చన్ వేసారు ఇప్పుడు అల్లు అర్జున్ గారు దాంట్లో ఏ లెవెన్ అయినా ఆయన మాత్రం ఎందుకు వదిలేస్తున్నాయి ఎందుకంటే టాపింగ్ పాయింట్ థియేటర్ ఓనర్ ఎవరనే నాకు తెలియదు అండి జనాలకి తెలియదు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు పోలీస్ ఎంత చెప్పినా వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పినా జనాలకి అర్థం కాదు అదే అంత పెద్దగా అనిపించదు బట్ అల్లు అర్జున్ గారనే అరెస్ట్ చేశామండి ఆర్ డూయింగ్ అవర్ డ్యూటీ అని చెప్తే జనాలకి కూడా ఆ ఆవేశం తగ్గుతుంది బట్ బట్ అలాంటి పబ్లిక్ ప్రెషర్ దేనికైనా ఉంటుంది ఐ ఫీల్ పోలీస్ షుడ్ నాట్ గివింగ్ టు పోలీస్ అయినా సరే గవర్నమెంట్ అయినా సరే పాలిటీషియన్స్ అయినా సరే దే షుడ్ డూ వాట్ ఈస్ జస్ట్ దే షుడ్ డూ వాట్ ఈస్ కరెక్ట్ ఏ దేనికైనా ఒక లాబీ ఉంటుందండి రేపు ఏదో ఒకటి జరిగింది ఒక ఒక మైనారిటీ కమ్యూనిటీలో ఆఫెన్స్ జరిగింది అని అనుకోండి అప్పుడు మైనారిటీని అఫెన్స్ జరిగింది అని ఒక లాబీ ఖైదు చేయాలి గిరఫ్తారు చేయాలి అని ఉంటారు మైనారిటీ కమ్యూనిటీలో వచ్చి అది ఇది చెప్పలేదు ఐమ్ జస్ట్ సేమ్ ఇట్స్ నాట్ రిలీజియన్ ఇస్ నాట్ కాస్ట్ ఐమ్ సేమ్ ఎందుకంటే ఒక లాబీ ఉంటుంది వాళ్ళు లాబీ చేస్తారు ఆ వీ విల్ మేక్ దిస్ ఇంటూ అ కమ్యూనిటీ ఇష్యూ అంటారు అప్పుడు మీరు ఏం చేస్తారు అయ్యో ఇది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని అలాగే వదిలేస్తారా వదలం కదా ఎలా వదులుతాం సో అప్పుడు తప్పు జరిగినప్పుడు ఎవరు చెప్పినా యాక్షన్ తీసుకోక ఉండకూడదు మరి ఇలాంటి విషయాల్లో ఒక తప్పుకి తగ్గిన శిక్ష ఇవ్వాలి కానీ ఆ యాక్షన్ వచ్చి కొంచెం ఎక్స్ట్రా అయిపోయింది అల్లు అర్జున్ లోపల ఉన్నారు థియేటర్ లోపల ఉన్నారు ఏమో ఏంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వక వచ్చారు ఇలాంటి విషయాలు చెప్తే తర్వాత అది ఒక పెద్ద చర్చ అయ్యి ఒక వివాద సమస్యగా అయిపోయి ఉంటే పీపుల్ ఆర్ షోయింగ్ ఇంటిమేషన్ గివెన్ బై థియేటర్ అండ్ ఆల్ సో దెన్ క్వశ్చన్స్ వస్తున్నాయి అంటే వాట్ ఈస్ వే ద లా వర్కింగ్ ఫర్ అని అంతేనా హూఇస్ ఇప్పుడు ఫ్రమ్ ఫ్రమ్ ద అథారిటీస్ తరపు అథారిటీస్ తరపు నుండి హీ కేమ్ వితౌట్ ఇన్ఫర్మేషన్ దానివల్ల స్టాంపిడ్ అయింది అనుకోకుండా వస్తే పెద్ద అడావడి అయింది అంటున్నారు కదా కానీ దే థియేటర్ ఆర్గనైజర్స్ హ్యావ్ రిలీజ్డ్ ఇంటిమేషన్ ఫామ్ అవును సో అప్పుడు ఏమవుతుంది ఎందుకు ఇలా చెప్పారు ఇది పోలీస్ చెప్పింది అక్యురేటా అన్నో డౌట్ వస్తుంది అలాంటి డౌట్ వస్తే సి నేనైతే అథారిటీస్ గవర్నమెంట్ అయినా పోలీస్ అయినా ఏం అయినా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు మమ్మల్ని కాపాడుతారు అని జనాలకి ఆ నమ్మకం ఉంటుంది కదా నేను నమ్ముతున్నాను నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను వాళ్ళు ఎప్పుడు న్యాయానికి పక్క ఉంటారు న్యాయాని పక్షం ఉంటారు అని నమ్ముతాం కదా దాంట్లో ఒక చిన్న సంశయం వచ్చిన ఇట్స్ నాట్ గుడ్ అండ్ ఇలాంటి ఒక పెద్ద హై ప్రొఫైల్ పర్సన్ని గిరఫ్తారు చేస్తున్నప్పుడు నానా మాటలు వస్తాయి ఆ నానా మాటలకి మీరు ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి మీరు చెప్పిన నేషనల్ న్యూస్ ఛానల్లో పేపర్ చూపించి ఇంటిమేషన్ చూపించి వాళ్ళు నేషనల్ వేసారు కదా మొన్న అది ఏ సెక్షన్లో అని మీరు ఒకసారి నాకు చెప్పాలి అంటే వేశారు ఎందుకంటే ఇది మీరు అన్నట్టుగా అసలు అంటే కామన్ పర్ లీగల్ పాయింట్స్ కాదు సామాన్యుల పర్స్పెక్టివ్ నుంచి అక్కడ పర్మిషన్ లెటర్ ఉంది రెండోది చాలా ఈవెంట్స్ జరుగుతాయి ఉదాహరణకి ఇక్కడ అల్లు అర్జున్ గారి రాక వల్ల అక్కడ స్టాంపిడ్ అయిందా అంటే అవుట్ ఆఫ్ టూ థౌసండ్ పీపుల్ దట్ వర్ దేర్ వన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ పీపుల్ ఆల్సో వర్ పార్ట్ ఆఫ్ ద స్టాంపిడ్ ఇదిగోండి అలా సి దట్ ఈస్ ద థింగ్ నేను ముందే ఐ ఐ వాజ్ టాకింగ్ ఆన్ నేషనల్ ఛానల్స్ అబౌట్ దిస్ ఐ ఐ పుట్ ఆన్ మై ట్విట్టర్ థింగ్ ఆల్సో లెట్ స్టార్ట్ ఫ్రమ్ ద బిగినింగ్ ఒక ప్రాణం అయితే పోయి ప్రాణం పోయింది అనేది చాలా మన ఇప్పుడు ఏం మాట్లాడితే ఆ ప్రాణం తిరిగి వస్తుందా తిరగదు అది మరి అక్కడ ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూస్తే పాపం ఆ భర్తకి ఏమో ఆ లివర్ ఇచ్చింది ఆ అమ్మాయి షీ హస్ గివెన్ ట్రాన్స్ప్లాంట్ హీఈ ఆల్సో పేషెంట్ షీఈ్ ఆల్సో వల్నరబుల్ పర్సన్ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఆ చిన్న పిల్ల అబ్బాయి ఏం తప్పు చేశారండి ఏం సి మన కర్మ అనుకోవచ్చు ఆ చిన్న పిల్లకి కర్మ కూడా ఉండదు ఉండదు కదా ఉండండి అది కాదు దట్ ఈస్టిస్ ఫర్ దమ్స్ గారు మీట్లు జరగస్ ఇది కరెక్ట్ అయిన క్వశ్చన్ నిజంగానే ఇప్పుడు మేము ఉంటున్నాము ఈవెన్ ద కంప్లైనెంట్ ఈస్ రెడీ టు విత్ డ్రాజ్ కంప్లైంట్ బికాస్ హీ డెన్ ఎక్స్పెక్ట్ దిస్ కైండ్ ఆఫ్ అరెస్ట్ ఆయన ఏం కంప్లైంట్ ఇచ్చారు మేబీ హీ వుడ్ హవ్ గివెన్ థింకింగ్ ఆఫ్ ఎల్స్ ఎందుకంటే తప్పు అనేది అల్లు అర్జున్ది మాత్రం ఇన్ఫ్యాక్ట్ అల్లు అర్జున్ గారి తప్పు ఏముందండి మనం నిందలు వేయాలని చూస్తే అందరికీ ఉంది అందరికీ ఉంది రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు ఆ థియేటర్లో సంజయ్ థియేటర్లో ఎన్నో వంద ప్రీమియర్స్ జరుగున్నాయి ఆ వంద ప్రీమియర్స్ లో ఇది మాత్రం ఇంత పెద్ద ఒక హంగామా అవుతుంది అని ఎవరు ఊహించలేకపోతు పోయి ఉంటారు నోబడి వుడ్ అవ్ ఇమాజిన్ కదా ఓకే సో ఆర్గనైజర్స్ అయితే లా ప్రకారం ఏం చేయాలో అది అంతా ఫాలో చేశారు ఇంటిమేషన్ ఇచ్చారు ఓకే ఫస్ట్ కానీ అండర్ ఎస్టిమేట్ చేశారు వచ్చే ఒక హంగామాని అండర్ ఎస్టిమేట్ ఎవరు అండర్ ఎస్టిమేట్ చేస్తారు అల్లు అర్జున్ ఎస్టిమేట్ చేస్తారా కూర్చుని వాళ్ళు రెండు వేల మంది వస్తారా రెండు వేల ఆర్గనైజర్స్ అండర్ ఎస్టిమేట్ చేశారు అంటే అది ఫ్యాక్టే కదా అవును ఆ తప్పు రైట్ అనేది కదా అండర్ ఎస్టిమేట్ చేశారు అవును ఇంత పెద్ద ఒక హ్యూజ్ వస్తుంది అనేది ఆయన ఊహించలేకపోయారు అవును అండర్ ఎస్టిమేట్ అన్నది ఊహించలేకపోయారు వాళ్ళు అనుకోలేకపోయారు ఇలా వస్తుంది అని దే బికాస్ క్రౌడ్ ఆ గేట్స్ వేస్తే వేసిన గేట్స్ ని వేసిన ఆ ఇది దానికి ఏం చెప్తారు బ్యారికేడ్స్ బారికేడ్స్ ని వేసిన గేట్స్ ని ఏసిన బ్యారిక